Hello friends, welcome to J S kitchen and vlogs. నేను ఈరోజు మీకు ఒక special recipe and easy and ఫాస్ట్గా చేసేసే రెసిపీని మీకు పరిచయం చేయబోతున్నానండి. దీనికోసం నేను రెండు ఉల్లిపాయలను తీసుకొని బాగా సన్నగా కట్ చేసుకొని నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకుని వేడి చేసుకుంటున్నాను. ఉల్లిపాయలు బాగా వేడైన తర్వాత సన్నగా కట్ చేసుకున్న బంగాళదుంపను వేసి వేయించుకోవాలండి. బంగాళదుంప కూడా చాలా సన్నగా కట్ చేసుకోవాలి, ఆయిల్లోనే బాగా వేగిపోవాలండి. ఆ విధంగా కట్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేడి చేసుకోండి, కింద మాడిపోకుండా ఉంటుంది. ఇప్పుడు బంగాళదుంపలు కూడా బాగా వేడైన తర్వాత మనము పచ్చిమిర్చీలు యాడ్ చేసుకోవాలండి. పచ్చిమిర్చీలు అనేది మీ ఇష్టం అండి. స్పైసీ స్పైసీ కావాలంటే కొద్దిగా ఎక్కువగా యాడ్ చేసుకోండి. నేనైతే ఎక్కువగా యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే ఈ రైస్ అనేది స్పైసీగా ఉంటేనే చాలా బాగుంటుంది. అలాగే ఇంట్లో కూరలు ఏమీ లేవు అన్నప్పుడు ఈ విధంగా ట్రై చేయండి. రైస్ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. లంచ్ బాక్స్లోకి చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. టైం ఏం లేదు అన్నప్పుడు కూడా ఈ విధంగా ట్రై చేసి తీసుకుని వెళ్ళిపోవచ్చు. అలాగే బ్యాచిలర్స్కి అయితే పర్ఫెక్ట్ రెసిపీ అండి ఇది. వీళ్ళంత ఈ అంత ఎక్కువగా కూరగాయలతో చేసుకోలేరు కదా, సో ఈ విధంగా చేశారంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి పచ్చిమిర్చీలు యాడ్ చేసుకోవాలండి. పచ్చిమిర్చీలు బాగా వేగిన తర్వాత టమోటాలు యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చీలు నేను కొద్దిగా ఎక్కువగా తీసుకుంటున్నాను, ఎందుకంటే రైస్ కలపడానికి కదా బాగుంటుంది అని. స్పైసీగా తింటేనే చాలా బాగుంటుందండి ఇది. ఇలా పచ్చిమిర్చీలు బాగా వేడైన తర్వాత టమోటాలు టమోటాలు కూడా నాలుగైదు బాగా పండినవి సన్నగా సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి, తొందరగా అయిపోతుందంటే ఐదంటే ఐదు నిమిషాల్లో ఈ రెసిపీ రెడీ అయిపోతుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా, టమోటాలు చాలా సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా టమోటాలు కూడా బాగా మగ్గిపోవాలండి. టమోటాలు ఆయిల్లో వేసినప్పుడు బాగా మగ్గాలి అంటే ఆయిల్ మొత్తము అందులో కలిసేలాగా కలుపుకోవాలి. అలాగే కొద్దిగా సాల్ట్ యాడ్ చేసామంటే టమోటాలు చాలా అంటే చాలా తొందరగా మెత్తబడిపోతాయండి. ఈ విధంగా టమోటాలని కలుపుతూ వేడి చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, మెల్లమెల్లగా టమోటాలు మగ్గిపోతూ ఉన్నాయి. ఈ విధంగా టమోటాలు బాగా మగ్గుతూ ఉన్నప్పుడు మనం ఇందులోకి స్పైసెస్ యాడ్ చేసుకోవాలండి. స్పైసెస్ అంటే కూడా పెద్దగా ఏం పట్టవండి. ఇందులోకి పసుపు, కొద్దిగా ధనియాల పొడి, అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి అంతే. ఎక్కువ మసాలాలు కూడా ఏం అవసరం ఉండదు ఇందులోకి.
చూస్తున్నారు కదా, కొద్దిగా పసుపు యాడ్ చేశాను. అలాగే కొద్దిగా ధనియాల పొడి, టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఈ స్పైసెస్ మొత్తము బంగాళాదుంప, ఆనియన్ వీటిలోకి బాగా కలిసిపోయేలాగా కలుపుకోవాలండి. నేను ఆల్రెడీ రైస్ అయితే ఒక కప్పు తీసుకొని రైస్ చేసుకొని పక్కన ఉంచుకున్నాను. ఈ స్పైసెస్ మొత్తం పట్టేలాగా కలిపేసి బాగా వేడి చేసుకొని దింపేసి కొద్దిగా చల్లారిన తర్వాత రైస్లో కలుపుకున్నామంటే వేడి వేడిగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. లంచ్ బాక్స్లకి టైం లేనప్పుడు ఈ విధంగా చేశారంటే చాలా చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. ఐదంటే ఐదే నిమిషాల్లో కంప్లీట్ అయిపోతుంది రెసిపీ అనేది. చూస్తున్నారు కదా, ఈ విధంగా బాగా వేడైన తర్వాత స్టవ్ కట్టేసుకొని మనం ఆల్రెడీ చేసి ఉంచుకున్న రైస్ని తీసుకొని రైస్లోకి యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. నేను ఆల్రెడీ రైస్ చేసుకొని పక్కన ఉంచుకున్నాను. ఇప్పుడు ఇందులోకి యాడ్ చేసుకొని కొద్ది కొద్దిగా కలుపుకుంటూ ప్రిపేర్ చేసుకున్నామంటే లంచ్ బాక్స్లోకి onion rice రెడీ అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది అండ్ ఈజీ ప్రాసెస్ కదా. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏం అవసరం ఉండదు. ఇంట్లో కూరలు లేనప్పుడు అయితే ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అలాగే టైం లేనప్పుడు లంచ్ బాక్స్ చేసుకోవడానికి కూడా ఈ విధంగా ట్రై చేశారంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా కుదిరి కుదిరి ఎలా ఉంది ఫ్రెండ్స్ నా రెసిపీ? నచ్చిందా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for watching. Bye bye.